Hi friends, welcome to Desi Cook. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, దాన్ని మనం గట్టిగా ఉపయోగించుకుందాం. అదే వడియాలు పెట్టుకొని సింపుల్గా ఈజీగా బిగినర్స్ కూడా ఈజీగా చేయగలిగే మెథడ్లో ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. వడియాలు మంచి క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ దానికి కావాల్సింది రేషన్ బియ్యం. ఇవి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ రేషన్ బియ్యం అయితే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అయితే వీటిని ఒకసారి మనం ఏరి చెరిగేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది. తర్వాత ఏదన్నా ఒక కొలత, అంటే గిన్నె కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, ఏదన్నా సరే ఒక కొలతకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గిన్నె నిండా తీసుకున్నాను బియ్యము. ఇట్లా ఏదన్నా ఒక మెజర్మెంట్ మనం పెట్టుకున్నాం అనుకోండి, వడియాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పక్కగా వచ్చి తీరుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని వీలైనన్ని సార్లు, అంటే ఒక నాలుగైదు సార్లైనా బాగా కడగాలి వీటిని. అంటే మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కదా, కాబట్టి ఎంత బాగా కడిగితే అంత బాగుంటాయి. నేనైతే నాలుగు సార్లు కడిగి తీసుకున్నాను వీటిని. కడిగిన తర్వాత ఇట్లా ఒక క్లాత్ మీద ఎండకు పోసుకోవాలి. వీటిని నానబెట్టాల్సిన పనేమి లేదు, కడిగిన వెంటనే డైరెక్ట్గా మనం ఎండలో పోసేసుకోవాలి. ఇట్లా ఎండ పోసుకున్న తర్వాత ఒక్కరోజు ఎండలో పెడితే సరిపోతుంది. నేను ఎవ్రీ ఇయర్ కూడా అంటే రెగ్యులర్గా చేసే ప్రాసెస్ ఇది. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే వన్ ఇయర్ కాదు కదా, టూ ఇయర్స్ కూడా మనం వడియాలు పెట్టినప్పుడు ఎట్లున్నాయో టూ ఇయర్స్కి కూడా అట్లనే ఉంటాయి అన్నమాట. టేస్ట్లో కూడా ఏ మార్పు ఉండదు. బియ్యము ఎండిన తర్వాత ఇది నేను వన్ డేనే ఎండబెట్టిన, ఇది నెక్స్ట్ డే అనమాట. ఇది చూడండి బాగా ఎండినాయి కదా. ఇప్పుడు వీటిని మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బ్యాచెస్ బ్యాచెస్గా అనమాట, అంటే కొన్ని కొన్ని బియ్యం వేసుకొని దొడ్డు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దానికంటే ఇంకొంచెం దొడ్డుగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒక టూ త్రీ పల్స్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఇగో చూడండి, ఇట్లా మిక్సీ జార్లో ఎక్కువ బియ్యం వేసి మనం గ్రైండ్ చేసుకున్నా కానీ కింద అంతా మెత్తని పౌడర్ అయిపోతుంది, పైన బియ్యం బియ్యం అట్లనే ఉంటుంది అనమాట. మనకి కావాల్సినట్టుగా రాదు. అందుకే కొంచెం కొంచెం వేసుకొని ఇట్లా దొడ్డు దొడ్డుగా పట్టి తీసుకోవాలి. అయితే ఇంతకుముందు మా ఇంట్లో విసుర్రాయి తెలుసు కదా, విసుర్రాయి ఉంటుంది కదా, నేను ఈ బియ్యం అన్నీ కూడా విసుర్రాయిలోనే ఇసిరేదాన్ని అనమాట. అది పాడైపోయింది, ఇక అప్పటి నుంచి ఇట్లా మిక్సీలో పడుతున్నాను అనమాట. చూడండి అన్ని బియ్యం కూడా పట్టి తీసుకున్నాను. ఇట్లా రవ్వ రవ్వగా రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్.
ఇప్పుడు కొంచెం పెద్ద సైజు బొగన తీసుకోవాలి రవ్వ ఉడికియనికి, ఎందుకంటే ఇది ఉడికినాక బాగా ఎదుగుతుంది అనమాట. అందుకని ముందే కొంచెం పెద్ద సైజు బొగన తీసుకోండి. దాన్ని స్టవ్ మీద పెట్టి ఏ గిన్నెతో అయితే మనం బియ్యం తీసుకున్నామో కరెక్ట్ అదే గిన్నెతోని నాలుగు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. అది గిన్నెనే కానివ్వండి, గ్లాసే కానివ్వండి, ఏదైనా సరే మనం తీసుకున్న ఒక్క కొలత బియ్యానికి అంటే వన్ is to four నీళ్ళు పోసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కొలత, ఇంకా దీంట్లో ఏ డౌట్ పడాల్సిన అవసరమే లేదు. నేను తీసుకున్న బియ్యము మొత్తం వచ్చేసి ఒక కిలో అనమాట అవి. దానికి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, అట్లనే రుచికి సరిపడా ఉప్పు. నాకైతే ఇక్కడ వన్ టీ స్పూన్ ఫుల్ పడింది, ఉప్పు కూడా వేసేసాను అనమాట. నీళ్ళు పోయగానే ఉప్పు జీలకర్ర రెండు వేసేసి మూత పెట్టేసేయాలి. జీలకర్ర స్టార్టింగ్ వేయడం వల్ల దాని ఫ్లేవర్ అంతా కూడా వడియాలకి బాగా పడుతుంది అనమాట. అయితే నీళ్ళు చూడండి ఇక్కడ లైట్గా వేడయింది. ఇట్లా వేడైనప్పుడు మాత్రం వేయొద్దు రవ్వ. ఇప్పుడు చూడండి ఇట్లా కిందికి మీదికి మసులుతున్నాయి కదా నీళ్ళు. ఇట్లా మసిలేటప్పుడు స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టి ఇంకొకరు హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి రవ్వ పోయడానికి. ఇప్పుడు ఆ బియ్యం రవ్వ సన్నగా మెల్లమెల్లగా పోస్తుండాలన్నమాట. ఒకరు పోస్తూ ఉంటే ఒకరు ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి దాన్ని, నాన్ స్టాప్గా ఎక్కడ కూడా ఆపొద్దు. ఇది మనం రవ్వ పోస్తున్నాం కాబట్టి తొందరగా ఉండలైతే కట్టదు, కానీ మనం కలుపుతూనే ఉండాలన్నమాట రవ్వ మొత్తం అయిపోయే వరకు. నేను ఇక్కడ మా తమ్ముడు హెల్ప్ తీసుకున్నా, వాడే పోస్తున్నాడు రవ్వ ఈడ. ఇప్పుడు ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఇట్లా రవ్వ రవ్వ పోయడం వల్ల ఉండలు కట్టదు. అదే మనం డైరెక్ట్ బియ్యం పిండి అనుకోండి, అది పోస్తూ పోస్తూ ఉంటేనే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. అట్లనే డైరెక్ట్ బియ్యం అయినా కూడా కొంచెం ఉడుకుతుంది ఉడకదనే డౌట్ ఉంటుంది. ఇట్లా రవ్వ రవ్వ చేసేస్తే మాత్రం తింటుంటే కూడా మనకు అది తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి అయిపోయింది కదా. స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు కలపాలి. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి కొంచెం దగ్గర పడే వరకు ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇట్లా మనం ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటే అది చూస్తూ చూస్తూనే చిక్కబడుతుంది అనమాట. ఇగో ఇట్లా ఇట్లా చిక్కబడేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసేయాలి.
ఇట్లా ఉడికేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది మీద చిల్లుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇంకో విషయం తెలుసా మీకు, ఇది అడుగున కొంచెం మాడినట్టు కూడా చేస్తారనమాట. అంత వడియాల పిండి అయిపోయినాక ఆ మాడులో కొంచెం పప్పుచారు కానీ వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది అది. మీలో ఎంతమందికి తెలుసు ఇది ఈ విషయము? నాకు కామెంట్లో చెప్పండి. పిండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసేయాలి. పక్కకి ఎందుకు పెట్టమన్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడిగా ఉన్నప్పుడు మనం వడియాలు పెట్టలేము, అండ్ that shape కూడా కరెక్ట్గా రాదనమాట పిండిది. ఇంకో విషయం, మనం రవ్వ రవ్వ పోసుకున్నాం కాబట్టి కొంచెం చల్లారినా కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాము. దానికోసమని నేను మురుకుల పావు తీసుకున్నాను అనమాట. ఇది అందరి ఇళ్ళల్లో ఉండేదే కదా. ఇంకొకటి ఇక్కడ బిల్ల, ఈ స్టార్ షేప్ ఉన్న బిల్ల తీసుకున్నాను నేను. ఈ స్టార్ షేప్ ఉన్నవి త్రీ హోల్స్వి కూడా ఉంటాయి కదా, అది కూడా తీసుకోవచ్చు. నేను పిండి కొంచెమే కదా అని సింగిల్ స్టార్ హోల్ ఉన్నది తీసుకున్నాను. ఈ వడియాలకి ఇట్లా స్టార్ బిల్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. పాల కవరు లేదా ఆయిల్ కవర్లో కూడా వేసి వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేసుకోవడం వల్ల ఏందనేది నేను మీకు వడియాలు వేయించినాక చూపిస్తాను. తర్వాత దీన్ని కొంచెం నీళ్ళతోని తడి చేసుకోవాలి. పిండి ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టినా కూడా ఇంకా వేడిగానే ఉంది, అందుకే నేను స్పూన్తో వేస్తున్నాను కొంచెం కొంచెంగా. దీంట్లో మొత్తం కూడా ఫిల్ చేసుకోవాలి. ఇప్పటి వరకు నేను చూపించిన ప్రాసెస్ మొత్తం కూడా స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్తోని వడియాలు పెడితే కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఫస్ట్ అటెంప్ట్లోనే మంచిగా పెట్టేస్తారు. స్వయంగా మీరే పెట్టినామన్నా కూడా ఎవరు నమ్మరు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం వడియాలు పెట్టే ముందు అయితే ఒక క్లాత్ తీసుకోవాలి. క్లాత్ని నీళ్లు చల్లుకుంటే కొంచెం తడి చేసుకోవాలన్నమాట, లైట్గా తడి చేసుకున్న తర్వాత మనం మురుకులు ఎట్లా వేసుకుంటాం సేమ్ అట్లనే తిప్పేసుకోవాలి. ఒక గంటలో పెట్టేయచ్చు ఎన్ని వడియాలైనా సరే ఈ మురుకుల పావుతోనైతే. వడియాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో కదా. నేను తీసుకున్న పిండికి నాకు ఈ క్లాత్ సరిపోలేదు, ఇంకోటి ఎక్స్ట్రా క్లాత్ వేసి దాని మీద కూడా పెట్టేసిన. అసలు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది, అంత బాగా వస్తున్నాయి కదా వడియాలు.
వడియాల పిండి కొంచెం చల్లారినాక మనం డైరెక్ట్గా చేతితోనే మురుకుల పావులు వేసుకోవచ్చు అనమాట. కొంచెం గట్టి అనిపిస్తే తడి చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. అట్లనే ఈ వడియాలని ఇంకొంతమందికి షేర్ చేయండి. అదేనండి ఈ వీడియోని. వడియాలన్నీ పెట్టేసినాక దీన్ని ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది. ఒక్కరోజే ఎండబెట్టిన చూడండి, మనం బట్ట మీద నీళ్ళు జల్లి పెట్టడం వల్ల ఏంటంటే వడియాలు బట్టకి స్టిక్ అయిపోతాయి అన్నమాట. తొందరగా కూడా ఎండిపోతాయి అన్నమాట అట్లా చేయడం వల్ల. చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు మనం వీటిని తీద్దాం. ఇప్పుడు వీటిని తీసే ముందు ఏం చేయాలంటే బట్టని ఇట్లా తిప్పేసుకొని బ్యాక్ సైడ్ మళ్ళీ లైట్గా నీళ్ళ తడి చేసుకోవాలన్నమాట. అట్లా నీళ్ళ తడి చేసుకుంటూ వడియాలన్నీ కూడా తీయాలి. ఇట్లా చేసి తీయడం వల్ల ఏంటంటే మనకి వడియాలు ఇరగకుండా మనం ఎట్లయితే పెట్టినామో కరెక్ట్గా అట్లనే షేప్తోనే వస్తాయి అన్నమాట. చూపిస్తాను చూడండి. ఇట్లనే క్లాత్ని లైట్గా తడి చేసుకుంటూ వడియాలన్నీ కూడా తీసేసుకోవాలి. బియ్యం పిండితోనే కాదు, ఇంకా ఉప్మా రవ్వతోని, మినప్పప్పు gummadi vadiyalu కానివ్వండి, అటుకులతోని, ఇట్లా చాలా రకాల వడియాలు ఉన్నాయి. మనం ముందు ముందు మెల్లమెల్లగా ఒక్కొక్కటి తెలుసుకుందాము. చూస్తుంటేనే తెలుస్తుంది కదా వడియాలు ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో. మనం బట్ట తడుపుకొని తీస్తే ఇంత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వడియాలన్నీ తీసేసినాం కదా, మళ్ళీ వీటిని బట్ట మీద వేసి మళ్ళీ ఒకరోజు ఎండపెట్టాలన్నమాట. అది కూడా ఎందుకంటే మనము క్లాత్ తడి చేసుకుంటూ తీసుకున్నాం కదా, ఎట్లాగైనా కొంచెం తడి ఉంటుంది, మళ్ళీ ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది అనమాట. వడియాలు బాగా ఎండిపోయినాయి. ఇవి నెక్స్ట్ డే మీకు ఫ్రై చేసి చూపిస్తాయి ఎంత బాగా వచ్చినాయో. వడియాలది సైజు కూడా చూడండి ఎంత పెద్దగా అవుతున్నాయో. మనం ఇందులో సోడా అట్లాంటిది కూడా ఏం వేయలేదు కదా. ఈ ప్రాసెస్లో చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పక్కా వడియాలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. నేను చెప్పిన కదా ఈ స్టారు షేప్ ఉన్న పావుతో వేస్తే ఏందనేది, ఇట్లా మనకి కార్నర్స్ అన్నీ కూడా ఇట్లా క్రంచి క్రంచిగా వస్తాయి అన్నమాట. చూడండి మీకు తెలుస్తుంది కదా, కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇదిగోండి ఇట్లా ఇట్లా క్రంచి క్రంచిగా వస్తాయి అన్నమాట. మనం అదే పాల కవర్తో వేస్తే మాత్రం స్మూత్గా వస్తాయి కదా, అందుకే స్టార్ ఉన్న షేప్తో ఏమని చెప్పింది.